దేవుని నామానికి మహిమ కలుగును గాక. మొట్టమొదటిగా గడిచిన దినం నుంచి దినం వరకు ప్రభు మనల్ని కాచి కాపాడి భద్రపరిచి మరి యొక్క శుభదినమును మనకు అనుగ్రహించిన దేవాతి దేవునికి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. అలాగే చేరువచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. దేవుని యొక్క వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాము. ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన వాక్య భాగము చదువుకుంటూ వచ్చాము. పరిశుద్ధులైన లూకా రాసిన సువార్త 2వ అధ్యాయము 10, 11 వచనాల్లో మనం ప్రతిదినము యేసుక్రీస్తు ప్రభువారి పుట్టుక గురించి, ఆయన పుట్టుక ఉద్దేశం గురించి అనేక దినాల నుంచి మనము ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. అలాగే ఈ దినము కూడా మనకి ఇవ్వబడిన వాక్య భాగము 10వ వచనం 11వ వచనంలో, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను అని చెప్పేసి. అయితే అనే సందర్భం ఏంటంటే గొర్రెల కాపరులతో దేవుడు దర్శించిన ఆ దర్శనం, గొర్రెల కాపరుల్ని ప్రభు దూత దర్శించినప్పుడు వాళ్ళు భయపడుతూ వచ్చారు. అలాగే ఆ ప్రభు దూత ఎంతో ప్రకాశమానంగా కనిపించినట్లుగా మనం చూస్తూ వచ్చాము. అలాగే ఆ గొర్రెల మీద వెలుగు పడినప్పుడు వాళ్ళు కూడా మిక్కిలి భయపడుతూ ఉన్నప్పుడు అప్పుడు ప్రభు దూత మాట్లాడుతున్నాడు. ఆ దూత ఏమంటున్నాడంటే, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. ప్రజలందరికీ కలగబోవు సువర్తమానం, యేసుక్రీస్తు ప్రభు వారి పుట్టుక ప్రజలందరికీ కూడా అది శుభము, దీవెన, ఆశీర్వాదం. ఎందుకు అనంటే ఈ లోకంలో అనేకులు పుడుతూ వచ్చారు, అనేకులు చనిపోతూ వచ్చారు. అనేకులు పుట్టిన పుట్టుక వేరు, యేసుక్రీస్తు ప్రభు వారి పుట్టుక వేరు. అనేకులు పుట్టారు, కాలగతులు గతించిపోతూ వచ్చారు. కొంతమంది మాత్రమే వారు సమాజానికి కొంత ప్రయోజనకరంగా ఉంటూ వచ్చారు. కొంతమంది మట్టుకే వారు అనేకులకి ఉపయోగకారకులుగా ఉంటూ వచ్చారు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారి పుట్టుక అయితే అందరినీ సంతోషింపజేసే పుట్టుక. ఆ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుక ఎంతో అనేకులు బంధకాలు ఉన్న వారికి విడుదలనిచ్చే పుట్టుక అనమాట. అయితే ఇక్కడ వాక్య భాగంలో 11వ వచనంలో చూస్తే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
పుట్టి ఉన్నాడు.
ఎక్కడ పుట్టి ఉన్నాడు అని అంటే ఇజ్రాయెల్ దేశంలోని యెరూషలేం పట్టణంలోని బెత్లెహేం అనే కుగ్రామంలో, అంటే దావీదు పట్టణం అంటారు దాన్ని.
దావీదు పట్టణం.
ఆ దావీదు పట్టణంలో బెత్లెహేం అనే ఆ చిన్న ఊరిలో రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు. ఈ యొక్క బెత్లెహేమును మనం గమనిస్తే ఈ బెత్లెహేము ప్రపంచ దేశంలో ఆ యొక్క నడిబొడ్డున ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. మిడిస్ట్ ఆఫ్ the earth, ఈ యొక్క భూమికి మధ్యలో ఉన్నట్లుగా మనము గమనించవచ్చు. అలాగే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఈయన ప్రభువు అయిన క్రీస్తు. ఎవరు ఆయన అంటే ప్రభువు, హీఈస్ the lord.
హిబ్రూ భాషలో అయితే అదునాయ్ అని అంటారు. హిబ్రూ భాషలో అదునాయ్ అని అంటారు. అలాగే ఇంగ్లీష్లో అయితే లార్డ్, LORD, lord అని అంటారు. తెలుగులో అయితే ప్రభువు అని అంటారు. ఈ ప్రభువు అని అంటే ఒక ప్రత్యేకమైన అర్థం ఉంది. ఈ ప్రభువు అని అంటే ప్రభుత్వం చేయువాడు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ప్రభువు అని అంటే ప్రభుత్వం చేయువాడు, అధికారము చేయువాడు, ఏలుబడి చేయువాడు, ఏలిక అని చెప్పేసి మనము అర్థం చేసుకోవచ్చు. ఈ యొక్క ప్రభుత్వం చేయువాడు మన కొరకు పుట్టి ఉన్నాడు. ఎలా పుట్టి ఉన్నాడు అని అంటే ఒక సాధారణమైన రీతిలో పుట్టి ఉన్నాడు, సాధారణమైన మానవుడిగా పుట్టి ఉన్నాడు, సాధారణమైన వ్యక్తిగా పుట్టి ఉన్నాడు. ఈ వ్యక్తి సాధారణమైన వ్యక్తులకు అనుకూలంగా ఉండేటట్లుగా పుట్టి ఉన్నాడు, అందరికి అందుబాటులో ఉండేట్లుగా పుట్టి ఉన్నాడు. ఈయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అని చెప్పేసి మరి యొక్క వాక్య భాగంలో రాయబడుతూ వచ్చింది. అయితే మనము ఈ యొక్క వాక్యాన్ని ఎందుకు ధ్యానం చేసుకుంటున్నామంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ప్రభువు, ఆయన దేవుడు, ప్రభువు అయి ఉన్నాడు, ఆయన అధికారి అయి ఉన్నాడు, ఆయన రాజు అయి ఉన్నాడు. ఆయన యొక్క అధికారం క్రింద మనం ఉన్నామా లేదా అనేది మనము ఈరోజు ధ్యానం చేసుకోబోతున్నాం. ప్రభువు అనబడే ఆ ప్రభువు చెప్పిన మాట మొదటగా గొల్లలు వింటూ వచ్చారు. మొదటగా ఎవరు వింటూ వచ్చారు? గొల్లలు వింటూ వచ్చారు. తర్వాత జ్ఞానులు కూడా ఆ యేసుక్రీస్తు ప్రభువారి పుట్టుకను బట్టి, ఆ వెలిసిన తారను బట్టి వాళ్ళు ఎక్కడికి వచ్చారు? వాళ్ళు దావీదు పట్టణానికి వచ్చి క్రీస్తు ప్రభువారిని బంగారు సాంబ్రాణి బలంతో ఆయన యొక్క అధికారాన్ని వాళ్ళు గౌరవించినట్లుగా, ఘనపరిచినట్లుగా మనము చూడవచ్చు అన్నమాట. పాత నిబంధన కాలం నుంచి నూతన నిబంధన కాలం వరకు, పాత నిబంధన కాలం నుంచి నూతన నిబంధన కాలం వరకు ఎవరెవరు ఆ ప్రభువారిని వెంబడిస్తూ వచ్చారు అని మనం గమనిస్తే, మన పితరుడైన అబ్రహాము, విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము, ఒకనొక సమయంలో అబ్రహాముని దేవుడు దర్శించినప్పుడు 18వ అధ్యాయంలో అక్కడ ఏమంటాడంటే, నా ప్రభువా అని అంటాడు. 18వ అధ్యాయంలో, ఆదికాండం 18వ అధ్యాయము 3వ వచనంలో చూస్తే అక్కడ ఆ దేవదూతలు లేదంటే ముగ్గురు మనుషులు లేదంటే యెహోవా దేవుడు కనిపించినప్పుడు నేల మట్టుకు వంగి ఏమంటాడంటే, ప్రభువా నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు ప్రభువా అని అంటాడు.
ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉన్న యెడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు.
అదునాయ్, లార్డ్, అయా ప్రభువా, నువ్వు నా మీద ప్రభుత్వ నువ్వు చేసేవాడు అయ్యా, నువ్వు అధికారి అయ్యా అని చెప్పేసి ప్రభువా అన్నట్లుగా రాయబడి ఉంది. అలాగే లోతు కూడా సొదొమ ప్రాంతానికి దేవుని యొక్క ప్రభువులు, దేవుడే ఆ దేవదూతలుగా లేదంటే ప్రభువులాగా వచ్చినప్పుడు 19వ అధ్యాయం 2వ వచనంలో ఏమంటాడంటే, నా ప్రభువులారా దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి వెళ్ళబుచ్చి కాళ్ళు కడుక్కొనుడి అని నా ప్రభువులారా అని అంటాడు. అక్కడ ఇద్దరు మనుషులు వస్తారు. ఇక్కడ అబ్రహాం దగ్గరికి ముగ్గురు మనుషులు వస్తారు. ఆ మనుషుల్లో అబ్రహాము ప్రభువుని యెహోవా దేవుడు కనిపిస్తే ప్రభువా అని అంటాడు. ఇక్కడ క్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్ముడు అని చెప్పి మనం భావించవచ్చు. లేదంటే దేవుడిలో రెండు భాగాలు, లోతుని దర్శించినట్లుగా మనం గ్రహించుకోవచ్చు. అయితే ప్రభువులారా అని అంటున్నాడు. అంటే ఆయన యొక్క ప్రభుత్వానికి వీళ్ళు లోబడినట్లుగా మనము అర్థం చేసుకోవచ్చు. యాకోబు, మన పితరుడైన యాకోబు కూడా ప్రభువా అని అంటాడు. అలాగే ఇంకొక సందర్భంలో చూస్తే మనము అపోస్తుల కార్యంలో నూతన నిబంధనలకు వచ్చేసరికి అపోస్తుల కార్యంలో పౌలు గారు దమస్కు ప్రాంతంలో దేవుని దర్శనం పొందినప్పుడు అప్పుడు ఏమంటాడు? అప్పుడు దేవుడు మొదటగా దర్శనం ఇచ్చినప్పుడు, సౌలా సౌలా నీవేళ నన్ను హింసించినావంటే, ప్రభువా నువ్వు ఎవడవయ్యా అని చెప్పేసి అని అంటాడు. నువ్వు ఎవడు అని అంటే, నువ్వు ఎవరినైతే హింసిస్తున్నావో ఆ హింసిస్తున్న ఆ క్రీస్తుని నేనేనయ్యా అని అంటే, అయ్యా నేనేం చేయాలో చెప్పు అని చెప్పేసి అక్కడ మాట్లాడినట్టుగా ఉంది. 2వ అధ్యాయంలో 9వ అధ్యాయంలో అపోస్తుల కార్యంలో 9వ అధ్యాయంలో 5వ వచనం చూస్తే, ప్రభువా నీవు ఎవడవని అతడు అడుగగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును, లేచి పట్టణంలోకి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలనో అది నీకు తెలుపబడనని చెప్పాను.
నీవు
ప్రభువు అన్నాడు కాబట్టి ప్రభు చెప్పినట్టుగా విన్నాడు. పౌలు గారు ప్రభు చెప్పినట్టు విన్నాడు కాబట్టి పౌలు గారు దేవుడు చేత మంచిగా వాడబడే సాధనం అవుతూ వచ్చాడు. ఇక్కడ అననీయ కూడా ప్రభు చెప్పినట్లుగా వింటూ వచ్చినట్టుగా అననీయ కూడా ఇక్కడ 10వ వచనం చూస్తే, దమస్కులో అననీయ అని ఒక శిష్యుడు ఉన్నాడు. ప్రభు దర్శనమందు అననీయ అని అతన్ని పిలువగా అతడు, ప్రభువా ఇదిగో నేను ఉన్నానని నేను. అలాగే ప్రభు చెప్పినట్టు వాళ్ళు చేస్తూ వచ్చాడు. అననీయ ప్రభు చెప్పినట్టు చేస్తూ వచ్చాడు. అననీయకి పౌలు అంటే పడదు, కానీ ప్రభు నన్ను దర్శించాడు, ప్రభు చెప్పినట్టు నేను విన్నానని చెప్పేసి ప్రభు యొక్క దర్శనం ప్రకారం ముందుకు వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉండొచ్చు. అలాగే ఇక్కడ 10వ అధ్యాయం చూస్తే అపోస్తుల కార్యంలో 10వ అధ్యాయంలో ఇక్కడ కొర్నేలిని దర్శించినట్లుగా దేవుడు ప్రభువారు మనం గమనించవచ్చు. అయితే ఆయన కూడా ఏమంటాడంటే ప్రభు దర్శనమందు 4వ వచనంలో 10వ వచనంలో 10వ అధ్యాయం 4వ వచనంలో అతడు దూత వైపు తేర్చూచి భయపడి,
అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగెను?
ప్రభువా ఏమని, ఏంటయ్యా, ఏం చేయాలయ్యా అని చెప్పేసి కొర్నేలి అడిగినట్టుగా మనం గమనించవచ్చు అనమాట. ఇంకా అలాగే మనం ఇంకొక వాక్య భాగం మనం గమనిస్తే ఇక్కడ పేతురు గారు కూడా ప్రభువా నేనేం చేయాలయ్యా అని చెప్పేసి అని అంటాడు అనమాట. ఇక్కడ 10వ అధ్యాయంలో 9వ వచనం నుంచి ఆ పేతురికి దర్శనం కలుగుతుంది అనమాట. ఆ దర్శనం ఏం దర్శనం అని అంటే, పేతురు బాగా ప్రార్థన చేయు సమయానికి 3 గంటల సమయంలో ప్రార్థన చేయడానికి మిద్దె మీదకి వెళ్ళినప్పుడు తన ఆకలి కొన్నప్పుడు ఆయనకి పరవశుడైనట్లుగా దర్శనం ఒకటి కలుగుతూ వచ్చింది. ఆ దర్శనంలో ఏంటంటే చతుష్పాద జంతువులు పైనుంచి క్రిందికి దిగి వచ్చినట్లుగా, ఆ క్రిందికి వచ్చిన వాటిని చంపుకొని తిను అన్నప్పుడు, అయ్యా అపవిత్రం అయినట్లని నేను ఎట్లా తినేదయ్యా అని అంటే, నేను పవిత్రం చేస్తే నువ్వు అపవిత్రం అంటావేంటి అని అంటే, అప్పుడు దేవుడి మాటకి లోబడినట్లుగా పేతురు గారు మనం గమనించవచ్చు. అంటే ఏంటి, ప్రభుత్వానికి లోబడుతూ వచ్చాడు, ప్రభువుకి లోబడుతూ వచ్చాడు. తర్వాత ఇక్కడ 19వ వచనం చూస్తే,
పేతురు ఆ దర్శనమును గూర్చి
క్షమించండి, 10వ అధ్యాయంలో 36వ వచనం మనందరికీ తెలిసిన వచనము. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు.
ప్రభు
ఈ యేసుక్రీస్తు ప్రభువారు అందరికీ ప్రభువుగా ఉన్నాడు. కాబట్టి ఈ ప్రభువు చెప్పినట్లుగా అందరూ నడుచుకుంటూ వచ్చారు. అక్కడ పత్మాసు ద్వీపంలో యోహాను కూడా దర్శించినప్పుడు ప్రభువు చెప్పినట్లుగా ఆయన రాస్తూ వచ్చినట్లుగా మనము గమనించవచ్చు అన్నమాట. ఆ ప్రభు యొక్క ప్రత్యక్షతని ఈ ప్రకటన గ్రంథంలో ఆయనకి బయలుపరిచినప్పుడు అన్నీ కూడా ఆయన గ్రంథస్థం చేసినట్లుగా మనము గమనించవచ్చు. కాబట్టి సామెతల గ్రంథంలో ఇక్కడ ఒక వాక్య భాగంలో ఏమని రాయబడిందంటే 3వ అధ్యాయము, సామెతల గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనంలో ఏమని రాయబడిందంటే, 3వ అధ్యాయం 6వ వచనంలో గమనిస్తే, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము.
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారం ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను
ఇక్కడ మనం గమనించవలసిన వాక్యం ఏంటంటే, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకొనుము. ప్రభుత్వానికి ఒప్పుకోవాలి. మనం ఈ లోకంలో ఈ భూమి మీద మనకు ఏర్పాటు చేయబడిన ప్రభుత్వాలకు చెప్పినట్టుగా మనం నడుచుకుంటున్నాం. అలాగే రోడ్డుకి లెఫ్ట్ సైడ్ మాత్రమే నడవాలి అని అంటే ప్రభుత్వం వారు చెప్పినట్టుగా మనం ఎడమ వైపునే నడుస్తూ ప్రభుత్వం చెప్పిన రూల్స్ ప్రకారం, నిబంధనల ప్రకారం మనం నడుస్తున్నాం. అలాగే ఆ పరలోక ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చెప్పినట్టుగా మనం నడుచుకున్న బద్దులమై ఉన్నాం. అప్పుడు ఏం చేస్తాడంటే ఆయన అధికారానికి ఒప్పుకుంటే మన త్రోవలట సరళము చేస్తాడు అని చెప్పి రాయబడి ఉంది. కాబట్టి ఈ దినాన్న యేసుక్రీస్తు ప్రభువారి గురించి మనకి ఒక దర్శనం ఏంటంటే, ఆయన ప్రభు అయి ఉన్నాడు, ఆయన అధికారి అయి ఉన్నాడు, ఆయన నడిపించేవాడై ఉన్నాడు, ఆయన మోక్ష మార్గాన్ని నడిపించేవాడై ఉన్నాడు, ఆయన మనకు సంతోషాన్ని, సమాధానాన్ని, శాంతినిచ్చేవాడిగా ఉన్నాడు. కాబట్టి ఆయన అడుగుజాడల్లో మనం నడుచుకునే వారిగా ఉండాలి. ఆయన యొక్క చిత్తం ప్రకారం మనం నడుచుకునే వారిగా ఉండాలి. ఆయన ప్రభుత్వానికి మనము హృదయపూర్వకంగా ఒప్పుకునే వారిగా ఉండాలి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు ఏమంటారంటే, నీ దేవుడైన ప్రభువును, క్రొత్త నిబంధనలో 2 ఆజ్ఞలు ఇస్తూ వచ్చాడు. పాత నిబంధన యొక్క 10 ఆజ్ఞల్ని కుదించి 2 ఆజ్ఞలు ఇస్తూ వచ్చాడు. ఏమని ఇస్తూ వచ్చాడంటే, నీ దేవుడైన ప్రభువును పూర్ణ శక్తితో,
పూర్ణ శక్తితోను, పూర్ణ బలంతోను, పూర్ణ ఆత్మతోను
పూర్ణ బలంతో, పూర్ణ ఆత్మతో నువ్వు ప్రేమించాలి అని చెప్పేసి మనకి తెలియజేస్తూ వచ్చాడు.
ఆరాధన.
పూర్ణ శక్తితో, పూర్ణ బలంతో, పూర్ణ మనసుతో ఆయన్ని ప్రేమించేవారిగా ఉండాలి. నిన్ను వలె నీ పొరుగువాన్ని కూడా నువ్వు ప్రేమించాలి అని చెప్పేసి ప్రభువును అని చెప్పి రాయబడి ఉంది. అలాగే ఈ ప్రభువు కింద మనం ఉంటే మనకు అన్నీ కూడా కలిసి వస్తాయి. ఈ ప్రభు కింద ఉంటే మనము అన్నిటి కూడా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటాయి. కాబట్టి ఈరోజు ఇప్పటి వరకు మన ఇష్టానుసారంగా, మన చిత్తానుసారంగా మనం నడుచుకుంటే, ఈ రోజు నుంచి మనము ఎవరి చిత్తానుసారంగా నడుచుకోవాలి? ప్రభు చిత్తానుసారంగా. ఆయన ప్రభు కాబట్టి దావీదు అంటాడు, అయ్యా నీ చిత్తానుసారంగా నన్ను నడిపించయ్యా, నేను నడవలసిన మార్గాన్ని నువ్వు నాకు బోధించు అని చెప్పేసి అంటాడు. దేవుడు ఏమంటాడంటే, నేను నీకు ఉపదేశం చేసేదను, నువ్వు నడవలసిన మార్గాన్ని నేను నీకు బోధించేదను అంటాడు. కాబట్టి మనం కానీ దేవుడికి ఈ ప్రార్థన చేస్తే, ప్రభువా నువ్వు నన్ను నడిపించయ్యా, నువ్వు నాకు త్రోవ చూపించయ్యా, నేను నీ అధికారం క్రింద ఉంటున్నాను ప్రభువా అని చెప్పేసి మనం కానీ ప్రభుకి సంపూర్ణంగా లోబడితే ప్రభు మనల్ని నడిపించేవాడిగా ఉన్నాడు. ప్రభు మనల్ని దీవించేవాడిగా, ఆశీర్వదించేవాడిగా ఉన్నాడు. కాబట్టి అలాంటి కృపలోకి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.